కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం లంబాడిపల్లి గ్రామంలో రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశాల మేరకు మహిళా సంఘం ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలను ఆదివారం పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ పోటీల్లో మహిళలు పదమూడు మంది పోటీలో పాల్గొని సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే విధంగా ముగ్గులు వేసి తమ ప్రతిభను చాటారు. మహిళలు వేసిన ముగ్గులు గ్రామస్తులు ఎంతగానో ఆకట్టుకుని ఆలోచింపజేశాయి. ఇందులో మొదటి బహుమతి వేముల రోజా, రెండవ బహుమతి కయ్య మౌనిక, మూడో బహుమతి ఆది పూజిత, నాలుగో బహుమతి ఎనగందుల అక్షిత, ఐదవ బహుమతి కయ్యం శ్రీనిక బహుమతులను గెలుపుచుకున్నారు. గ్రామ మహిళా సంఘం అధ్యక్షురాలు గడ్డం శ్రీలత, విఓఏ వడియాల కవిత, మహిళలు గంజి మనవ్వ, వేముల పద్మ, చందబోయిన మంజుల, నాయకపు హేమ, కొక్కుల మమత, దాసరి పూజ, ఆది మంజుల తదితరులు పాల్గొన్నారు. ఈ ముగ్గుల పోటీలలో పాల్గొన్న వారందరికీ కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు చందబోయిన సంపత్ యాదవ్ బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉపాధ్యాయుడు ముద్రకోరల మురళి, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు ఐరెడ్డి సత్యనారాయణ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు చందబోయిన సంపత్ యాదవ్, పాలకేంద్రం చైర్మన్ ఐరెడ్డి అనంతరెడ్డి, ఐరెడ్డి రాజిరెడ్డి, చందబోయిన రాజు, హనుమండ్ల కనకారెడ్డి, చందబోయిన పరశురాములు యాదవ్, చందబోయిన రాజు, వేముల సత్యనారాయణ, ఫీల్డ్ అసిస్టెంట్ బండారిపల్లి రాజు పాల్గొన్నారు.
గ్రేట్, చప్పట్లు కొట్టాలి. మన మంత్రి గారైనటువంటి పొన్నం ప్రభాకర్ గారి ఆదేశాల మేరకు మహిళా సంఘాల ఆధ్వర్యంలో లంబాడుపల్లె గ్రామంలో మహిళా మహిళలందరూ ముగ్గుల పోటీల కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మహిళలందరూ ఉత్సాహంతో ముందు ఆ సంక్రాంతి పండుగను దృష్టిలో పెట్టుకొని ఈ ముగ్గుల పోటీలు అనేటువంటిది నిర్వహించడం జరిగింది. మహిళలందరూ ఉత్సాహంతో ఈ పోటీలో పాల్గొనడం జరిగింది. ఈ పోటీలలో పదకొండు మంది పాల్గొంటే ఇందులో నుండి ఐదుగురికి బహుమతులు అనేటిది ప్రదానం చేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా వేముల రోజా, రెండవ బహుమతి కయ్యం మౌనిక, మూడవ బహుమతి ఆది పూజిత, నాలుగవ బహుమతి ఎనగందుల అక్షిత, ఐదవ బహుమతి కయ్యం శ్రీనిక వీళ్ళు బహుమతులు పొందడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ బహుమతులు పొందినటువంటి విజేతలు మళ్ళీ చిగురుమామిడి మండల కార్యక్రమం మండలంలో పోటీ అనేటువంటిది మండల స్థాయిలో ఈ ప్రతి గ్రామం నుంచి ఐదైదుగురు వస్తారు. అక్కడ కూడా మీ మన గ్రామము యొక్క ప్రతిభను చూపించి మండల మండల స్థాయిలో అలాగే మన యొక్క నియోజకవర్గ స్థాయిలో బహుమతులు అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కార్యక్రమం.
ఈరోజు లంబాడిపల్లె గ్రామంలో రాష్ట్ర రవాణా శాఖ మంత్రివర్యులు ఆదేశాల మేరకు మహిళా సంఘాల ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ నిర్మించడం జరిగింది. ఈ యొక్క ముగ్గుల పోటీలో పార్టిసిపై అయ్యి మహిళలందరూ భారీ ఎత్తున ముగ్గుల పోటీలో పాల్గొనడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న మహిళలకు ఐదుగురిని న్యాయ నిర్ణ నిర్ణేతలు వాళ్ళను ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫిఫ్త్గా వాళ్ళను ఎన్నుకోవడం జరిగింది. ఐదుగురికి ఐదుగురు బహుమతులు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా టోటల్ అందరికీ పన్నెండు మందికి ఎవరికి అయినా చిన్న చూపు చూడకుండా అందరికీ బహుమతులు సమ సమర్పించడం జరిగింది. మరి మహిళలు ఇంతే కాకుండా ఇది అయినాక నెక్స్ట్ మండల్లో ఉంటుంది. ఆ మండల్లో సుధా మనం గెలుపొంది నెక్స్ట్ నియోజకవర్గంలో సుధా గెలిచి మన లంబాడిపల్లె సత్తా చాటాలని మహిళలందరికీ నేను నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై. ఈరోజు లంబాడిపల్లె గ్రామంలో రాష్ట్ర రవాణా శాఖ మంత్రివర్యులు ఆదేశాల మేరకు మహిళా సంఘాల ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ నిర్మించడం జరిగింది. ఈ యొక్క ముగ్గుల పోటీలో పార్టిసిపై అయ్యి మహిళలందరూ భారీ ఎత్తున ముగ్గుల పోటీలో పాల్గొనడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న మహిళలకు ఐదుగురిని న్యాయ నిర్ణ నిర్ణేతలు వాళ్ళను ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫిఫ్త్గా వాళ్ళను ఎన్నుకోవడం జరిగింది. ఐదుగురికి ఐదుగురు బహుమతులు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా టోటల్ అందరికీ పన్నెండు మందికి ఎవరికి అయినా చిన్న చూపు చూడకుండా అందరికీ బహుమతులు సమ సమర్పించడం జరిగింది. మరి మహిళలు ఇంతే కాకుండా ఇది అయినాక నెక్స్ట్ మండల్లో ఉంటుంది. ఆ మండల్లో సుధా మనం గెలుపొంది నెక్స్ట్ నియోజకవర్గంలో సుధా గెలిచి మన లంబాడిపల్లె సత్తా చాటాలని మహిళలందరికీ నేను నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఆదేశాల మేరకు ఈరోజు లంబాడిపల్లె గ్రామంలో ముగ్గుల పోటీ మహిళా సంఘాల ద్వారా నిర్ణ సంఘాల ద్వారా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా పన్నెండు మంది పాల్గొనడం జరిగింది. పన్నెండు మందిలో ఐదుగురిని సెలెక్ట్ చేసి ఎంపిక చేయడం జరిగింది. ఐదుగురిని మళ్ళీ మండలంలో జరిగే పోటీలకి పంపి పంపించడం జరుగుతుంది. అలాగే ఎక్కువ సంఖ్యలో పాల్గొని ముగ్గులు వేయాలని చెప్పడం జరిగింది. ఫస్ట్ రమ్మనంటే అందరు భయపడ్డారు, కానీ తర్వాత వచ్చి అందరు సంతోషంగా ముగ్గులు వేయడం జరిగింది. మాకు కూడా చాలా ఆనందంగా ఉంది.
నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.